ఈయన కప్పు.
నా సెల్లు ఇది, ఓ సెల్లు.
సరే, ఎడ్ల జత యజమానికి శ్రీ శ్రీ కాశీనారాయణ స్వామి ఆలయ చైర్మన్ గారు శాల్వాతో సన్మానిస్తున్నారు గౌరవనీయులు. Thank you. వెళ్ళేసుకో, వెళ్ళేసుకో. ఏం కావాలి, ఏం కావాలి? అడిగి వాగటం. దూదెక్కుల పవన్ గారు, చింతకుంట్ల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. 20వ జత వారు బయలుదేరి రావాలయ్యా. కాట్రెడ్డి వెంకటరామరెడ్డి గారు, వెంకటరమణారెడ్డి గారు, ఏటూరు, కొండాపురం మండలం, కడప జిల్లా వారి జత రావాలి.
నీ గాడి లేటుగా వచ్చింది.
మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 12వ స్థానానికి 21 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. 5 రౌండ్లు తిరిగి 3 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే 12వ స్థానంలో కొనసాగుతారు. కానీ ఇంకొక జత ఉంది మళ్ళీ, జాగ్రత్త. కేక. చివరి జత వారు బయలుదేరి రావాలి. పక్కన వచ్చే సినిమా వస్తుంది, సాంబార్లు బయటకు వస్తాయి. కొత్త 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 అట్టే మార్చే సినిమానే, జాగ్రత్త. ఏ వెనక్కి వండిన కొద్దిగా.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
అన్న 15, 16, 17, 18 జతలు డ్రాప్ అయ్యాయన్న.
12వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. దూదేకుల పవన్ గారు చింతకుంట్ల గ్రామం దోస్పాడు మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
13వ జత కూడా డ్రాప్ అయ్యాయన్న. 13, 15, 16, 17, 18 మొత్తం 5 జతలు అయితే డ్రాప్ అయ్యాయన్న.
20వ జత వారు కాకిరెడ్డి వెంకటరమణారెడ్డి గారు రండయ్యా. వారిని తొక్కు. అయ్యా అద్దె నుంచి చల్లగా మనపెట్టుకున్నారు, ఇప్పుడు వచ్చి తుక్కు రేపుకొస్తున్నారు. 10 రౌండ్లు తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే 11వ. 10 రౌండ్లు తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే 12వ బహుమతి అయ్యో. 5 రౌండ్లు అంటే ముందు నేను అయ్యే ఆ జత క్యాన్సిల్ చేసుకున్నారు కాబట్టి చూడలే. 10 రౌండ్లు తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగాల. 5 అంటే 5 రౌండ్ల 10 అంటే ఏముంది? మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మా అట్ట 7 రౌండ్లు క్యాన్సిల్ అయింది. ఆయన అడిగినండి 10 రౌండ్లు చెప్తామంట, ఇక్కడికి వచ్చి చెప్తారు.
ఏందో అర్థం కాలే. రేపు చేతి పెద్దలు
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకుని 12వ స్థానానికి 30 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి.
ఎవరు? నేను పోలే ఎక్కడ, నేను ఎక్కడ పోలే. ఈ బుద్ధి వచ్చింది.
అవకాశం ఉంటుంది, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలా?
మొన్న ఆడికి పోలే, ఆడికి పోలే. లింగాలు నాకు జాకిర్ గారు పంపించాడు.
తొక్కచ్చు, అవకాశం ఉంది.
నేను లైవ్ కాదులే, ఎద్దులు ఖాళీ ఉన్నాయి.
అయ్యా
2 గాలు ఉన్నాయి. తాళమాపురం, తాళమాపురం.
అవకాశం ఉన్నది.
కుమార్, కుమార్.
10 రౌండ్లు తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే 12వ బహుమతి అవకాశం ఉంది. కానీ చివరి జత వారు ఉన్నారు. 5వ రౌండ్ వెళ్తున్నాయి ఇప్పుడు.
ఐదవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 51 సెకండ్లలో పూర్తి చేసుకొని 12వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
నాయసనా.
పెద్ద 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 మీరు ఎన్నికి రండి, మీరు లోపల చెప్పొద్దు, సైడ్ వెళ్ళిపోండి.
మూడు బిట్లు వేసుకుంటే మూడు బిట్లకు వేసుకుంటే చెప్తా.
ఆరవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 12వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 31 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎందుకంటే అవి అప్పు చేసి వాళ్ళ మధ్యలో వదిలేసుకుని పోయినారు కాబట్టి. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ కేక. 6 మంది కొడుతున్నారు. ముందే వస్తుంటే మహేష్ నీళ్ళ పంపించు.
ఓనా నాయసనా, నువ్వు ఓనా నాయసనా, బిట్లు వేసుకో, ఏం కాదులే, ఖర్చుకొస్తా.
చివరికి వారు బయలుదేరాలయ్యా, రండి. ఏడవ రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకుని 12వ స్థానానికి 2 నిమిషాల 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మీరు ఇంకా ట్యాంకర్లు పోయారు, పయ్యన్న గడిగారు ఆ పక్క.
నా లైవ్ ఎలా వస్తుందో కామెంట్ చేయండి అన్న ఒకరన్నా.
దేవరన్న thank you అన్న.
వెయ్యి.
ఉన్నానా? ఎంతమంది ఉండరు రోజున? ఒకరు, ఇద్దరు, ముగ్గురు, 5, 6 మంది అన్న లైవ్.
8వ రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 18 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
విన్నీ ఒంగోలు బుల్స్ నా, మిథున్ ఒంగోలు బుల్స్,
మీరు అటు చివరికి వెళ్లి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే 12వ స్థానంలో కొనసాగుతారు.
బుల్ రేసింగ్ ఐఎన్ చింటూనా, కాదర్ బుల్స్ 5 మంది లైవ్ అన్న.
ఉచితంగా పని
మొత్తం 6 మంది ఉన్నారన్నా.
కానీ లాస్ట్ ఆయన ఒక ఆయన ఉన్నాడు, జాగ్రత్త.
నేను లే అన్న. నెక్స్ట్ రేసు రేపు చింతకుంటన్నా.
అది దెబ్బ తక్క తక్క ఉడికొస్తుంది సాంబార్ బయటికి. ఏమదే ఊరిని ఇల్లు కూడా బాధేస్తున్నారు తొక్కు. పాపం. వీళ్ళ ఓపిక ఒప్పుకోవచ్చునా? వారు దొక్కినాడు ఆపలే, ఎక్సిలేటర్ మీద కాలు తీలే. వాళ్ళ గసైంది కానీ దాళ్ళ గసగాలే. 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని. మీరేం బకిడీలతో వస్తున్నారు? ఏమే అయిపోయిందా? ఎద్దుల మీద పోయి బండ మీద వస్తున్నావే. 9వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 34 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే 12వ స్థానంలో కొనసాగుతారు. అదే బండ పూజ చేసేట్టుగా అన్నారు. ఆరు మంది గట్టిగా తోలుకుంటున్నారు.
ఏ కాకై కాకై.
కేక అయ్యా. సైడ్ వా, సైడ్ వా. ఓరిని మీరు దొక్కుతుండ్రు లాస్ట్ లో. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 41 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే 12వ స్థానంలో కొనసాగుతారు. కానీ గ్యారంటీ లేదు ఆ ప్లేస్ కు. వెనకలో ఉన్నాడు ఒక ఆయన, చూసుకోండి.
కాదు, వీళ్ళు లైట్లు బిగించేమైనా కూడా లేకపోయినా పాపం.
అన్న ఉదయం వర్షం పడడం వల్ల బాగున్నదన్న. ఇప్పుడు కోర్టు ఆరిపోయేసరికి బాగా లోడ్ వస్తుందన్న.
ప్రస్తుతానికి 12వ స్థానంలో కొనసాగుతున్నాయి. 11వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 20 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 11, 17 రౌండ్లు తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే 11వ స్థానానికి అవకాశం ఉంది మిత్రమా. ఒకరు తక్కువ ఒకరు ఉంటే బాగుంది. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేసుకుని 11వ స్థానంలో కొనసాగుతున్న కట్టుబడి రోలి మేడం గారు అలగనూరు మెట్రోల్ మండలం నంద్యాల జిల్లా వారి జత కన్నా నిమిషం 19 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ప్రస్తుతానికైతే 12వ స్థానంలో కొనసాగుతున్నాయి. కానీ మీరు కాడి కట్టుకోండి అన్న. 20వ జత వారు అవకాశం ఉంటే కట్టాలా? తగ్గేదిలని ఎవరుకు అయ్యా. వచ్చే రౌండ్ 12వ రౌండ్. అబ్బో, సైడ్ సైడ్ పోండి మీ జనాలు, బయట పోండి. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకుని 11వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 44 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ప్రస్తుతానికి 12వ స్థానంలో కొనసాగుతున్నాయి. 11వ స్థానంలో కొనసాగాలంటే 17 రౌండ్లు తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగాలి.
రామ్ ఒంగోలు గిత్తలు, రామ్ ఒంగోలు గిత్తలు 360.
వెళ్ళే రౌండ్ 13వ రౌండ్ అండి.
రామ్ ఒంగోలు గిత్తలు 360 లాస్ట్. రామ్ ఒంగోలు గిత్తలు 360 అన్న. కోర్టు బాగా లోడ్ వస్తున్నాయి, మంచి ప్రదర్శన అయితే చేస్తున్నాయి అన్న ఈ గిత్తలు.
దూదేకుల పవన్ గారు చింతకుంట గ్రామం గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
దూదేకుల పవన్ గారి గిత్తలు. చూడండి అన్న, చింతగుంట గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తలన్న.
సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్.
ఏం కదా జాలను మని
ట్రాక్టర్ రెడీగా ఉండాలి. చివరి జత కూడా పోటీకి వచ్చాయి. ఆ సున్నం పోసే మంచి ఉన్నాడా లేదా? ప్రసాదు జాతి ఆ పక్క ఈ పక్క ఒక్కసారి సున్నం పోయినపా టాప్ ముగించాం లేదు. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 12వ స్థానంలో కొనసాగుతున్నాయి. 11వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము. జోరు చెప్తానాగా, రాటు తీసుకొని జోరు ఈ పక్కన పెట్టుకుంటా. ఏ అవులేలు వస్తున్నావా ఏమి? అయిపోయిందా? సమయం 4 నిమిషాలు. ఎద్దులు తప్పుకోండి. ఎవరైతేమి వచ్చే రౌండ్ 14.
నువ్వు లాక్కో, నువ్వు లాక్కో.
మీరు తొక్కు. అయ్యాయి. 14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 3 నిమిషాలు ఉన్నది. ఇంకా
ఏమది?
సైడ్ వండినా లైన్ల కాడ ఇవ్వండి. అయిపో మళ్ళీ సెలవు కప్తాము, అయిపోయి పక్క పంపి.
సాయికే సాయి సెలవు చెప్తారంటే.
ఏ వినపచ్చేది కదే ఆ బైకులు.
అమరేంద్ర బాహుబలి.
వెళ్ళే రౌండ్ 15. చప్పట్లు కొట్టాలి గట్టిగా, విజిల్ రావాలా? తోలిన దానికన్నా చప్పట్లు విజిల్ కొట్టండి అయ్యా. చూడు మరి 6 మంది తోలుకుంటారు బచ్చాలు పెట్టుకుని. 2 నిమిషాలు ఉన్నది సమయం.
పూర్తిగా లాక్కోవాలి. 15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి మరలా అటు చివరికి వెళ్లి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే 11వ స్థానంలో కొనసాగుతారు. కర్ర కర్ర. ఒక్క నిమిషం ఉన్నది. వచ్చే రౌండ్ 16. 30 సెకండ్లు. సారి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ. ఇక్కడ బహుమతి ముఖ్యం కాదు, వాళ్ళ ఓపికకు ఇంతసేపు తోలేరంటే గొప్ప. రైట్, thank you అండి. లాస్ట్ సున్నం ఒప్పేసిన అనంతరం అన్న ఈ పక్క ఆ పక్క.
అన్న బాగా రాయి రాయి కరుచుకుంటూనే మంచి ప్రదర్శన అయితే చేసాయన్న ఈ బుల్స్. చూడండి ఒకసారి.
దూదేకుల పవన్ గారు చింతకుంట్ల గ్రామం గోస్పాడు మండలం నంద్యాల జిల్లా వారి జత 3226 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి 12వ స్థానంలో కొనసాగుతున్నాయి.
కాకిరెడ్డి వెంకటరామరెడ్డి గారు, ఏటూరు గ్రామం.